సమాజంలో అవసరతలు గుర్తించి సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహించడంలో హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్ ఎప్పుడూ ముందుంటుందని ట్రస్ట్ చైర్మన్ తలాటం హరీష్ పేర్కొన్నారు.
కాకినాడ దుమ్ములపేట దుర్గమ్మ ఆలయం వద్ద Sana Satish Babu foundation Harish charitable organisation సంయుక్త ఆధ్వర్యంలో ఆలయానికి ముప్పై వేల రూపాయల సౌండ్ సిస్టమ్ పంపిణీ కార్యక్రమం జరిగింది. తొలుత తలాటం హరీష్ సత్యబాబు ఆలయంలో అమ్మవారికి పూజా కార్యక్రమం నిర్వహించి కొబ్బరికాయ కొట్టి హారతులిచ్చారు. కార్యక్రమంలో భాగంగా ఆలయ కమిటీ పెద్దలకు సౌండ్ సిస్టమ్ను తలాటం హరీష్, సత్యబాబు, వెంకటేష్, వీరబాబు అందించారు. అదేవిధంగా ఆలయం వద్దకు వచ్చిన పేద వృద్ధులు యాభై మందికి trust chairman Talatam Harish, joint secretary Manga Sivaramakrishna, trust సభ్యులు వీరబాబు, సానా సతీష్ బాబు ఫౌండేషన్ ప్రతినిధులు సత్యబాబు, వెంకటేష్, నాయకులు అట్ల సత్యనారాయణ, ఆకుల శ్రీనివాసులు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా chairman Harish, joint secretary Manga Sivaramakrishna మాట్లాడుతూ హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్ ద్వారా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో దుమ్ములపేట మత్స్యకార పెద్దలు, మహిళలు పాల్గొన్నారు.
సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా జరిగిందండి. తర్వాత సౌండ్ సిస్టమ్ లేదన్నారు, సౌండ్ సిస్టమ్ పాడైపోయిందన్నారు. వెంటనే ఇది సౌండ్ సిస్టమ్ మొత్తం హౌజో సెట్స్ మొత్తం అంతా ఒక ముప్పై వేలు ఖరీదు చేసి హౌజో సెట్స్ ఈవేళ ఇవ్వడం జరిగిందండి. మాకులు యాంపిల్ వైరు మాకు సెట్ అండి. దీనికి మాకు సహకరించిన సానా సతీష్ బాబు ఫౌండేషన్కి మా ధన్యవాదాలు.
సానా సతీష్ బాబు ఫౌండేషన్ మరియు హరీష్ హరీష్ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో సౌండ్ సిస్టమ్ ఈ అంటే ఈ ఆలయానికి అందజేయడం జరిగింది. ఇది ఎప్పుడో పురాతన ఆలయం ఇది. ఇక్కడ స్థానికులు అందరూ వచ్చి సానా సతీష్ బాబు గారిని కన్సల్ట్ చేయడం, తర్వాత హరీష్ గారిని కన్సల్ట్ చేయడంతో ఇది ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఎక్కువగా అంటే మత్స్యకార మహిళలు మత్స్యకార మహిళలు ఉంటారు. మత్స్యకార మహిళలకి వీళ్ళందరికీ చీరలు పంపిణీ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమం ప్రధానంగా ఏంటంటే ఇప్పుడే కాదు, హరీష్ చారిటబుల్ ట్రస్ట్ ఎప్పుడు కూడా ఈ ఈ ఆలయాన్ని కూడా రంగులు వేయించడం జరిగింది. అంటే ఇది పురాతన ఆలయం, ఇది ఎప్పటి నుంచి దీన్ని ఐడెంటిఫై చేసి ఇక్కడ చేయడం చాలా ఆనందకర విషయం. ఇప్పటికే హరీష్ చారిటబుల్ ట్రస్ట్, సానా సతీష్ బాబు ఫౌండేషన్ వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తూ thank you.